అప్పచ్చి మేడు దాటి ప్రయాణిస్తే చిన్న గుడి కనపడుతుంది. ఇది శ్రీరాముడు శబరిని కలిసిన చోటు. శ్రీరాముడిని సమగుణుడిగా ప్రీతించిన కారణంగా శబరికి ఆ జన్మలో మోక్షం కలగలేదు. ఇంకో జన్మలో తపస్వినిగా పుట్టిన ఆమెకు శ్రీ ధర్మశాస్త్ర మోక్షాన్ని కలగజేశారని అంటారు. శబరి జ్ఞాపకార్థం ఇప్పుడొక రాయి మాత్రమే ఇక్కడ ఉంది. శబరిని తలుచుకొని భక్తులు ఇక్కడ కొబ్బరికాయ కొడతారు, శరణాలు మోగుతాయి. శబరిపీఠం నుంచి కొంచెం ముందుకు వెళ్తే శరంగుత్తి చేరుకోవచ్చు. శ్రీ అయ్యప్ప స్వామి ఈ పరివారం ఇక్కడ గల శరంగ చెట్టు అంటే మర్రి చెట్టుకు తమ ధనుర్బాణాలను గుచ్చినట్లు పురాణగాథ. కన్నస్వాములు తాము ఎరిమేలులో కొన్న బాణాలను ఇక్కడ గుచ్చుతారు. అప్పుడే వారు పదునెట్టాంబడి ఎక్కడానికి అర్హులని అంటారు. కూపురమ్మ కూరత్తు స్వాములకు నమస్కరించి పక్కగానున్న గోడకు కొబ్బరికాయలు కొట్టి శరణాలు పలుకుతూ మెట్లు ఎక్కుతూ ఆనందోత్సాహాలతో పదునెట్టాంబడి ఎక్కుతారు. భక్తులు ఈ పదునెట్టాంబడిని దేవతలకు ప్రతిరూపాలుగా భావిస్తారు. పదునెట్టాంబడి దాటగానే ఎదురుగా ధ్వజస్తంభం కనపడుతుంది. అది పూర్తిగా బంగారు రేకులతో అతికించబడి ధ్వజస్తంభం చివరన బాణం గుర్తు ఉంటుంది. మణికంఠుడు పందలరాజుకు యోగ దృష్టితో ఆలయ నిర్మాణానికి స్థలం చూపించిన బాణానికి గుర్తుగా భక్తులు నమ్ముతారు. సూర్యకిరణాలు ఈ ధ్వజస్తంభంపై పడి స్వర్ణకాంతులు విరజిమ్ముతాయని అంటారు. ధ్వజస్తంభం దాటిన తర్వాత స్వామి దర్శనానికి ఒక ప్రదక్షిణ చేసి స్వామి సన్నిధానంలో నిలిచే అదృష్టం కలుగుతుంది. పున్నమి నాటి చంద్రుని ముఖార విందంతో యోగాసన దారి అయి తపస్సు చేస్తున్న భంగిమలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర దర్శనం చేసుకున్న భక్తుల ఆనందం వర్ణనాతీతం. అదేవిధంగా స్వామివారికి మకర జ్యోతి కనిపించే ముందు స్వామివారికి తిరునాభరణాలను అలంకరించడం సాంప్రదాయంగా వస్తుంది. 3 అలంకృతమైన పెట్టెలలో వజ్ర కిరీటం, బంగారు కడియాలు, స్వామి ఖడ్గంతో పాటు అనేక వజ్ర వైఢూర్యాలు ఉంటాయి. పందల రాజవంశం వారి ఆధీనంలోని అమూల్యమైన ఆభరణాలుంటాయి. మకర సంక్రాంతికి 2 రోజులు ముందుగా పందల రాజ వంశీయులు తిరు ఆభరణాలని అప్పగిస్తారు. ఈ ఆభరణాలు మొదట శబరిమలైకి 88 కిలోమీటర్ల దూరంలో ఉన్న పందలిలోని వెలియ కోయిల్లో ధర్మశాస్త్ర ఆలయంలో ఉంచి పూజలు చేస్తారు.
మకర జ్యోతి కనిపించిన రాత్రి సన్నిధానంలో మకర విలక్కు ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం ప్రారంభం నుంచి 7 రోజుల పాటు చేస్తారు. మణిమండపంలో పులిస్వారీ చేస్తున్న శ్రీ స్వామి అయ్యప్ప తైలవర్ణ చిత్రాన్ని ఉంచుతారు. ఇక్కడ నుంచి మల్లిగా పురత్తమ్మను ఏనుగుపై కూర్చోబెట్టి పదునెట్టాంబడి వరకు ఊరేగింపుగా తీసుకువస్తారు. ఈ ఊరేగింపు పొడవునా దీపాల బారు, తాళ వాయిద్యాలు ఉంటాయి. పురాతన కాలం నుంచి సాంప్రదాయబద్ధంగా వస్తున్న ఈ మకర విలక్కు ఉత్సవాన్ని చూసిన తర్వాతే సన్నిధానాన్ని భక్తులు వదలాలనే నియమం కూడా ఉంది. ముఖ్యంగా స్వామివారిని దర్శించుకోవడానికి విష్ణు పూజ అంటే శ్రీ స్వామివారి పుట్టినరోజు. ఇది మలయాళ సంవత్సరాది రోజున సాధారణంగా ఏప్రిల్ నెలలో వస్తుంది. విష్ణు పూజకు స్థానికులైన మలయాళీలే ఎక్కువగా వస్తూ ఉంటారు. అదేవిధంగా మండల పూజ, ఇది శబరిమల యాత్రలో ముఖ్యమైనదిగా. ఈ యాత్ర చేసేవారు కార్తీక మాసం మొదటి రోజున మాలధారణ వేస్తారు. 41 రోజుల మండల దీక్షను భక్తి శ్రద్ధలతో ఆచరించి మార్గశిర మాసం 15 రోజుల నాటికి శబరిగిరిని చేరుతారు. అప్పటికి శబరిమలలో దేవస్థానం వారు పదునెట్టాంబడి పూజ చేసి భక్తుల మెట్లను సిద్ధం చేసి ఉంచుతారు. తర్వాత మకర జ్యోతి. మకర సంక్రాంతి పర్వదినాన లక్షలాది అయ్యప్ప భక్తులు తమ ఇష్టదైవాన్ని జ్యోతి స్వరూపిణిగా కనులారా గాంచి పులకించి పరవశించే రోజు. ఆ రోజు సాయంకాలం పందలరాజ వంశీయులు తెచ్చిన తిరు ఆభరణాలు స్వామివారికి అలంకరించి దీపారాధన చేసిన వెంటనే భక్తులు సన్నిధానం ముందు ఉన్న కాంతిమలై అంటే పొన్నంబలమేడు వైపుకు చూస్తూ ఉంటారు. సాయంకాలం సుమారు 6:45 భక్తులకు 3 సార్లు జ్యోతి దర్శనం కలుగుతుంది. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.